Hi viewers, నిన్ననో మొన్ననో లేదా 4-5 రోజులు అవ్వచ్చు, సునీత Aravind Kejriwal యొక్క భార్య, ఆమె కూడా రిటైర్డ్ అయ్యారు ఆఫీసర్, not retired, మా విఆర్ఎస్ తీసుకున్నారు. ఆమె ఒక మాట అన్నారు, రేపు కేజ్రీవాల్ బయట పెట్టబోతున్నాడు, ఏంటిది 100 కోట్లు ముడుపులు, 100 కోట్లు ఏటెళ్ళి ఏంటి అని అంటున్నారు కదా, అది మొత్తం బయట పెడతా చూడండి అని చెప్పేసి అంది. నాకు తెలిసి ఇంతవరకు ఏం బయట పెట్టలేదు. ఇప్పుడు ఈ అరవింద్ కేజ్రీవాల్కి ఈడీ కస్టడీ మూసింది కదా, దాన్ని ఏంటి ఏప్రిల్ 3వ తారీఖున బెయిల్కి సంబంధించినటువంటి వాదనలు జరుగుతాయి. ఇప్పుడు సుకేష్ చంద్రశేఖర్ కోరుకున్నాడు కదా, అన్నో ఓ కేజ్రీవాల్ అన్నా తీహార్ జైలు రెడీగా ఉందన్నా, నీట్గా రెడీ చేశారన్నా, కాకపోతే కేండా ఉందన్నా, నువ్వే రావాలి రా అన్నా అని అన్నాడు కదా మొన్న. వస్తున్నా వస్తున్నా అని నేను అనాల్సిన అవసరం లేదు, పంపుతున్నాం పంపుతున్నాం మేమని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. Not supreme court, sorry, ఈ రౌస్ అవెన్యూ కోర్టు చెప్పింది. దాంతో మరో 14 రోజులు judicial custody, that means Tihar జైలుకి ఇప్పుడు Aravind Kejriwal వెళ్తూ ఉన్నారు. సుకేష్ చంద్రశేఖర్ చాలా గట్టి కోరుకున్నట్టుగా ఉన్నాడు. కవితకు రాకా అన్నాడు, పంపిస్తున్నావయ్యా అన్నారు, తీహార్ జైలుకి వచ్చేసాడు. అనో కేజ్రీవాల్ అన్నా రా అన్నా అన్నాడు, వచ్చేసాడు. ఇంకా ఈయన సుకేష్ చంద్రశేఖర్ ఇంకేమంటున్నాడు, ఇంకా చాలా మంది బయట పెట్టాల్సి అన్నీ బయట పెడతా అని చెప్పేసి అంటున్నాడు. ఈ కేజ్రీవాల్ సంబంధించిన వాళ్ళ పార్టీ వాళ్ళు ఏమంటారు, ఆమ్ ఆద్మీ పార్టీని లేకుండా చేయాలని, కేజ్రీవాల్ని జైల్లోనే ఉంచాలని కుట్రలు తప్ప వేరే కాదు, మేము అసలు ఏ తప్పు చేయలేదని వాళ్ళు అంటారు. తప్పు జరిగింది అని చెప్పేసి ఏమో ఈడీ వాళ్ళు అన్ని ప్రూఫ్లు ఏమో కోర్టు ముందు పెడతారు. ఆ మద్యం పాలసీని పెద్ద ఫ్రాడ్ అని చెప్పేసి క్లియర్గా అందరికీ అర్థమవుతూనే ఉంది. తప్పు జరిగిన మాట వాస్తవం, తప్పించుకోలేని విధంగా కేసు ఈడీ ఫైల్ చేసిన మాట వాస్తవం. ఇక జడ్జిల చేతుల్లోనే ఉంది, బెయిల్ ఇవ్వటాలా లేదన్నప్పుడు లోపలే ఉంచటాలా, అండ్ విచారణ త్వరగా ముగించేసి శిక్ష వేయటమా. సో ఫైనల్లీ అండ్ సింపుల్గా ఈ వీడియోలో చెప్పేది ఏంటి, Aravind Kejriwal భార్య మొన్న చాలా ఎమోషనల్గా ఏదో చెప్పింది, ఇగో నిజాలు బయట పెట్టకపోతుంది, ఏం బయట పెట్టాల అంటే ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళని రెచ్చగొడతానికి కావచ్చు, Aravind Kejriwal స్టిల్ దేశం కోసమే ఉన్నాడు, మా మీద కావాలని బురదలుతానని చెప్పేసి బీజేపీ అనటం కావచ్చు, రకరకాల ఇవి తప్ప వేరేవి కాదు. నిన్న కూడా ఆ ఢిల్లీలో రామ్లీలా మైదానంలో ఈ 29 పార్టీలు 28 పార్టీలు ఇండియా కూటమిలో ఉన్న వాళ్ళంతా కూడా ఏకమయ్యి మీటింగ్లు అనేది పెట్టేసి Aravind Kejriwal సపోర్ట్గా ఏదో చేస్తున్నారు. నేను మరలా మాట్లాడుతున్నాను, చంద్రబాబు నాయుడు అయినా, జగన్ అయినా, Aravind Kejriwal అయినా, పవన్ కళ్యాణ్ అయినా, కేసీఆర్ అయినా, రేవంత్ అయినా ఎవరైనా కావచ్చు కదా, తప్పు చేస్తే తప్పు అంతే. వాళ్ళు చేసిన తప్పుని ఈడీ కానీ, సిబిఐ కానీ, సిఐడి కానీ ఎవరైనా కానీ ఆధారాలతో కోర్టు ముందు ఉంచితే అప్పుడు మనం నిజమే తప్పు చేశాడని అనుకుంటాం. ఆధారాలు లేకుండా అరెస్ట్ చేసి హడావుడి చేస్తే అది మాత్రం ఒప్పుకోం. చంద్రబాబు నాయుడు విషయంలో ఆధారాలు లేవు అసలు అక్కడ, కానీ నడిచింది ఇంకేదో అట్ట కొద్ది రోజులు. బట్ కేజ్రీవాల్ విషయంలో అలా కాదు, ఆధారాలు మొత్తం ఈడీ తీసుకెళ్ళి కోర్టు ముందు ఉంచింది. దాంతో వాళ్ళేమో బెయిల్ ఇవ్వడానికి కానీ లేదన్నప్పుడు కస్టడీ విధించుకుని ఉండటానికి కానీ వాళ్ళ వల్ల అవ్వట్ల. సో రేపు బెయిల్ పిటిషన్ రేపు ఏప్రిల్ 3వ తారీఖు ఉంది. ఇప్పుడైతే ఆయన తిహార్ జైలుకి పంపారు, జ్యుడిషియల్ కస్టడీ ఇంకో 14 రోజుల పాటు.